ఆరాధనకి రూపురేఖలు మార్చేశారు సంఘాల్లో బోధకులు వచ్చి. ఆరాధన ఎలా చేయాలంటే ఆత్మతో సత్యంతో అన్న హెడ్డింగ్ పెడుతున్నారు, కానీ ఆత్మతో సత్యంతో చేసే ఆరాధన సంఘాల్లో ఉన్నదని అడిగితే లేదు. ఈ ఆరాధన ఎలా జరగాలంటే సత్యం, సత్యం అంటే వాక్యం, ఆత్మతో సత్యంతోనంటే నీ ఆత్మ వాక్యాన్ని తీసుకుని మరింతగా భక్తి జీవితం కొనసాగించడానికి ఆత్మతో సత్య సంబంధమైనటువంటి మాటలు వింటున్నప్పుడు నీ మనోనేత్రాలు వెలిగింపబడి ఈ సత్య సంబంధమైన వార్త ఎదుటి వాళ్ళకి చెబుతా ఉంటే అప్పుడు జరుగుతుంది. ఏం జరుగుతుంది? ఆరాధన. అది ఆరాధన. నీ క్రియలతో నువ్వు సువార్త ప్రకటించడంలో, నువ్వు క్రీస్తు గురించి చేసే త్యాగాల్లో ఆరాధన ప్రారంభమవుతుంది. కానీ ఈ ఆరాధన ఎలా ఉంది? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే. ఈ పరిశుద్ధుడు ఎలా పరిశుద్ధుడు వివరించే ఏ రోజన్నా నీ దేవుడు పరిశుద్ధుడు అవ్వడానికి ఎలా కారకుడో ఆ విషయాన్ని నువ్వు వివరించగలిగితే, ఆయన ఎంత ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడో, ఆయనలో ఎలాంటి పాపం లేకుండా ఉందో, ఈ విషయాలన్నింటిని బట్టి నీ వంతుగా నువ్వు గలమెత్తి ఎదుటి వ్యక్తులతో నువ్వు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మనోనేత్రాలు వివరింపబడతాయి, వెలిగింపబడతాయి. వాళ్ళ భక్తి జీవితం మారి నిజదేవుడు ప్రత్యక్షంలోనికి వచ్చి పరలోకం నిత్య జీవానికి పరుగులు పెట్టడానికి వాళ్ళు అడుగులు ప్రారంభిస్తారు. ఇది నిజమైన ఆరాధన. చేశారా? దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగాన చేస్తున్నప్పుడు భూమి మీద నువ్వేం చేయాలి? నీకంటూ ప్రత్యేకంగా ఒక పని ఉందా? లేదంటే వాళ్ళకి లాగంటి పని నీకుందా? వాళ్ళ వేరు, నువ్వేరు. ఆయన ముందుగా ఏర్పరిచిన సత్క్రియలను ప్రకటించడానికి నిన్ను దేవుడు ఏర్పరచుకున్నారన్న విషయాన్ని మర్చిపోయి దేవదూత ఆరాధన ఏంది ఎచ్చగలిగట మరీ అతి వినయాసక్తుడైపోయి నా భక్తి మామూలుగా ఉండకూడదు అనుకున్నాడు ఈసారి నుంచి. ఇంకా అలాగనుకుని ఇష్టానుసారంగా సంఘాల్లో పేటరేగిపోయారట పరిస్థితుల్లో. పౌలు గారు బాధపడిపోయారట. రే, ఆత్మతో సత్యంతో ఆరాధించడం అంటే ఎలాగ కాదు కదా. కాబట్టి ఇదిగో మీ ఇచ్చినటువంటి జీవ కిరీటాన్ని అపహరించడానికి బోధకులు, దుర్బోధకులు మీ మధ్యలోనికి వచ్చారు. వాళ్ళు ఎంతగా మిమ్మల్ని మురిపించారని అడిగితే ఏకంగా దేవదూతల ఆరాధన మీ దగ్గరికి దించేశాడు. దేవదూతలు చేసిన ఆరాధన మనం చేయడానికి కుదరదు. ఎందుకని అడిగితే దేవదూతలకు ఆరాధన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోని అవసరం లేదు. వాళ్ళు చేయవలసినటువంటి ఆనంద కేరింతలతో వాళ్ళు చేస్తారు అలా ఆనందం. మన ఆనందం ఎక్కడ ఉన్నది? దేవుని మనం ఎలా సంతోషపెట్టాలి? ఒక పాపిని మార్చడం వల్ల ఎవరు సంతోషపడతారు? పరలోకమందున్న దేవుణ్ణి సంతోషపెట్టగలం. నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధుడైన సంఘంలో కూర్చుని పోతే దేవుడికైనా సంతోషం ఉంటుందా? ఎప్పుడు సంతోషం ఉంటుంది? ఆత్మతో సత్యంతో నువ్వు వాక్యాన్ని ఎదుటి వ్యక్తులకి వివరించి చెబుతున్నాడు. వాడు పాపపు జీవితం మాని క్రీస్తు వైపు తిరిగి రక్షణలోకి వచ్చాడు. అప్పుడు దూతలు ఎదుట పరలోకమందు దేవునికి ఆనందం. ఇది నిజమైన ఆరాధనకి అర్థం. అలా చేసేవాడు ఎవడైనా ఉన్నాడా అని అడిగితే ఆ సంఘంలో ఎవడో లేకుండా పోయిందట. దుర్బోధలు ఆనాటికి వచ్చేసినాయట మొత్తం అంతాను.